అమరావతి రెండో దశ ల్యాండ్ పూలు పూలింగ్కి అంతా సమాయత్తమవుతున్నారండి. అమరావతి రెండవ దశ ల్యాండ్ పూలింగ్ మూడవ తేదీ అనగా ఇవాళ రేపట్లో నోటిఫికేషన్ జారీ కానుంది. పెద్దపరిమి, వడ్లమాను, వైకుంఠాపురం, హరిశ్చంద్రాపురం, పెద్దమానూరు, ఎండ్రాయి, కర్లపూడి, లేమల్లలో పట్టా అసైన్మెంట్ భూములు పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాలు సమీకరించబోతా ఉన్నారు. రాజధాని కోసం మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఎకరాల భూమిని, ప్రభుత్వ భూమిని కూడా తీసుకోబోతా ఉన్నారు. ఈ ప్రక్రియ మొత్తం ఫిబ్రవరి ఇరవై ఎనిమిది లోపు ఎట్టి పరిస్థితుల్లో పూర్తి అయిపోవాలని, ఆ ఆ విధంగా నోటిఫికేషన్ జారీ చేయాలని చెప్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ఇది ఒక కీలక ఘట్టంగా ఆవిష్కరించబోతా ఉంది. అమరావతి రెండవ దశ అభివృద్ధి భూ కోసం భూ సమీకరణ అయితే ప్రభుత్వము మూడవ తేదీ అధికారికంగా నోటిఫికేషన్ జారీ చేయబోతోంది. ఈ దశలో భాగంగా పెద్దపరిమి, వడ్లమాను, వైకుంఠాపురం, హరిశ్చంద్రాపురం, పెద్దమద్దూరు, ఎండ్రాయి, కర్ణపూడి, లేమల్లె వంటి గ్రామాల్లో సుమారు పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాల పట్టా మరియు అసైన్డ్ భూములు కలిపి సేకరించబోతున్నారు. దీనికి అదనంగా మరొక మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఎకరాల ప్రభుత్వ భూ భూమిని కూడా ఈ ప్రాజెక్టు పరిధిలోకి తీసుకోబోతున్నారు. ఈ భూ సమీకరణ ప్రక్రియ మొత్తాన్ని ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తేదీలోపు పూర్తి చేయాలని ప్రభుత్వం అయితే లక్ష్యంగా పెట్టుకుంది. రాజధాని విస్తరణ మరియు మౌలిక సదుపాయాల కల్పనలో ఈ రెండో దశ భూ సేకరణ అత్యంత కీలకమని చెప్తున్నారు. నదీ తీర ప్రాంతానికి ఆనుకుని ఉన్న ఈ గ్రామాల భూములు రాజధాని మాస్టర్ ప్లాన్లో కీలకమైన వాణిజ్య మరియు నివాస ప్రాంతాలుగా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. ప్రభుత్వం ఈ భూములను సమీకరించడం ద్వారా రాజధాని పరిధిని మరింత పెంచి అంతర్జాతీయ స్థాయి నగర నిర్మాణానికి అవసరమైన భూమిని అందుబాటులోకి తీసుకురాబోతోంది. అయితే గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఈసారి ప్రక్రియను వేగవంతంగా మరియు పారదర్శకంగా నిర్వహించాలని యంత్రాంగం అయితే భావిస్తుందటండి. మరోవైపు భూములు ఇస్తున్న రైతులకు ప్రభుత్వం ముందు కొన్ని కీలక డిమాండ్లు అయితే పెట్టారు. భూమి ఇచ్చిన నాలుగేళ్ల వ్యవధిలోనే ప్లాట్లు పూర్తి చేసి అభివృద్ధి చేసి తమకు అప్పగించాలని వాళ్ళు కోరుతున్నారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ ప్రభుత్వం ఇక మూడున్నర సంవత్సరాలు ఉంటుంది, ఒక మినిమం ఒక నాలుగు సంవత్సరాల వ్యవధిలో ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు ఇస్తున్నారు. మళ్ళీ ఎలక్షన్ తర్వాత ఇటుండి ఇటు వచ్చినా వైసీపీ గెలిచినా అనేటువంటి ఒక భయం అనేది ఉండడం వల్లే ఈ టార్గెట్ పెట్టినట్టుగా చెప్తున్నారు. ఒకవేళ నిర్ణీత సమయంలోగా ప్లాట్లు అభివృద్ధి చేయడంలో ప్రభుత్వం విఫలమైతే ఎకరాకు ఐదు లక్షల చొప్పున పరిహారం చెల్లించాలనే నిబంధనను ఒప్పందంలో చేర్చాలని డిమాండ్ చేస్తున్నారు. గతంలో ప్లాట్ల కేటాయింపులో జరిగిన జాప్యం తమను ఆర్థికంగా దెబ్బతీసిందని, ఈసారి అటువంటి పరిస్థితి పునరావృతం కాకూడదని రైతులు ఆకాంక్షిస్తున్నారు. ప్రభుత్వం మరియు రైతుల మధ్య జరిగే ఈ చర్చలు రాజధాని భవిష్యత్తుకు అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నాయండి. ఈ విషయంలో మరి అమరావతి రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.